Hi friends, welcome back to Poornimafamily channel. మళ్ళీ ఇంకొక బిగ్ బాస్ రివ్యూతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అంటే నేను వీడియోస్ కొంచెం చేయడానికి నాకు కొంచెం వీలు అవ్వట్లేదు, అందువల్ల అయితే నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఈసారి బిగ్ బాస్ సెకండ్ వీక్లోనైతే ఏం జరుగుతుందంటే, నేను చెప్పాను కదండి ఫుడ్ కోసం అయితే ఫైట్ అవుతుంది. ఎందుకంటే అంత స్టోర్ రూమ్లో అయితే పెట్టించేశాడు కదా బిగ్ బాస్, ఫుడ్ కోసం ఫైట్ అవుతుంది అన్నట్టుగా నిజంగానే ఫుడ్ కోసం ఫైట్ అవుతుంది. ఎందుకంటే నెక్స్ట్ ఒక బాస్కెట్లోని అన్నీ వేసుకోమని చెప్పేసి టైం ఇచ్చారు కదా, ఆ టైం అప్పుడు అయితే ఆ టైంకి ఎంత తీసుకుంటే అంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తారని అనుకున్నాను. కానీ పాపం ఎవరు నిఖిల్ను మణికంఠ టీము చాలా వీక్ అయిపోయింది. వాళ్ళు క్లీన్ అని అంటున్నారు, నేనైతే టీం అని ఫిక్స్ అయిపోయాను. ఇంకా టీం అనే అంటానండి, క్లీన్ అంటే అందరికీ అర్థం అవ్వదు కదా. నికిల్ మణికంఠ టీము ఇద్దరే ఉండడం వల్ల కొంచెం వీక్గా కనిపిస్తుంది. అసలు నికిల్ చాలా స్ట్రాంగ్గా ఉండేవాడు, ఎందుకో ఆటోమేటిక్గా వీక్ అవుతున్నాడు. అది టీము వీక్ అయిపోయింది, ఇద్దరే ఉన్నారని లో అవుతున్నాడా? స్టార్టింగ్లో సెలక్షన్ అప్పుడు కూడా మణికంఠని ఎవ్వరూ సెలెక్ట్ చేసుకోరని అనుకొని తను సెలెక్ట్ చేసుకున్నాడు. తనకు ఆ సింపతి దొరుకుతుందని అనుకున్నాడు, కానీ అక్కడ సింపతి ముఖ్యం కాదు, స్ట్రాంగ్ కంటెస్టెంట్ని సెలెక్ట్ చేసుకోవాలి. అది నికిల్ లాస్ అయ్యాడనమాట. దానివల్ల అయితే కంటెస్టెంట్ లేక వాళ్ళు గేమ్ ఎలాగ ఆడుతున్నారు అనేది వాళ్ళకే అర్థం అవ్వట్లేదు. ఆ గేమ్ అనేది ఈసారి సెకండ్ వీక్లో అయితే చాలా బాగా చూపించారు అసలు నికిల్ మణికంఠన. అది ఏంటనేది నేను ముందు ముందుకు చెప్తాను. బర్జర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎంతైతే ఫుడ్ ఐటెం తెచ్చుకున్నారో ఆ ఐటెం తీసుకుంటారని అనుకున్నాను. కానీ బిగ్ బాస్ తక్కువడు కాదు కదండి, ఏదో ఒకటి మెలికి పెడతాడనమాట. అది తినడానికి వాళ్ళు అర్హులు అవ్వాలి అని అంటే గెలవాలి అని చెప్పేసి అన్నారు. మొదటే చెప్పేశాడు కదండి ఫుడ్ గురించి, గెలిచి ఫుడ్ గెలుచుకోవాలి అని. ఫస్ట్ వీక్ అయితే ఫ్రీగా ఇచ్చాడని అది అందరూ తెలుసుకోలేకపోయారు. ఇంక ఇప్పటి నుంచి ఫుడ్ గురించి అయితే కష్టపడి సంపాదించుకోవాలి, ఊరికనే ఏది రాదు కదా తిని కూర్చోవడానికి. అప్పుడంటే గేములు పెట్టేవాడు అంత ముందు సీజన్లోనే, ఇప్పుడు ఫుడ్ గురించి టాస్క్లు అనమాట. ఫుడ్ గెలుచుకోవాలి, మనీ కూడా గెలుచుకోవాలండి, ప్రైజ్ మనీని కూడా. ఫుడ్ పెట్టిన టాస్క్లు అయితే, ఫుడ్ కోసం పెట్టిన టాస్క్లు అయితే నైనికా టీము, యష్మి టీం అయితే గెలిచింది. చాలా కష్టపడ్డారండి. నికిల్ టీం అయితే కొంచెం ఓడిపోయిందనమాట. అప్పటికి చెప్పాడు నికిల్, నేను వెళ్తాను వెళ్తానంటే మణికంఠ నేను ఎలిమినేషన్లో ఉన్నాను కదా, నామినేషన్లో ఉన్నాను, నన్ను ఆడనివ్వు అని చెప్పేసి ఏదో పెద్ద సాధించినలాగా అన్నాడు అనమాట. ఏదో అందరూ ట్రై చేస్తారు, కాకపోతే ఏదో ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంది నాకు మణికంఠకి. ఎమోషన్స్ అయితే కొంచెం తగ్గించుకున్నాడు, కానీ ఏదో గేమ్లోకి ముందుకు వెళ్ళాలని వేరే టాక్టిక్స్తోనైతే చూపిస్తున్నాడు. ఇందులో ఎంతమందికి మాస్కులు ఉన్నాయో నెమ్మది నెమ్మదిగా తొలగిపోతాయి అన్నమాట ముందు ముందుకి. అందువల్ల ఆ ఫుడ్ అయితే కోల్పోయారు, ఫుడ్ అయితే లేదనమాట. చాలా క్రిటికల్ పొజిషన్ అయిపోతుంది నిఖిల్కి మణికంఠకిని. ఎందుకంటే రాగి జావ ఒకటే ఇచ్చారనమాట, మధ్య మధ్యలో ఫ్రూట్ సలాడ్స్ ఇస్తున్నారు.
చాలా కష్టమైపోతుంది వాళ్ళకి ఫుడ్. ఎందుకంటే అందరూ కూడా చాలా బాధపడ్డారు. అందరం కలిసి తింటాము, కానీ వీళ్ళు విడివిడిగా వీళ్ళని చూస్తూ మేము తినలేకపోతున్నామని ఫస్ట్ ఏడ్చారు. కానీ ఒకరోజు రాత్రి ఏం జరిగిందంటే వీళ్ళందరూ ఎదురుగానే వాళ్ళ బాధ చూడలేక నాగమణికంఠ దోశలు వేస్తుంటే చక్కగా నిఖిలు కూడా సరే అని చెప్పేసి తినేశాడు. అర్ధరాత్రి తట్టి లేపాడండి 2 గంటలకి biggboss. లేపి కూర్చోబెట్టి, నేను ఏం చెప్పాను, మీరు ఏం చేశారు, నేను చెప్పిన మాట మీరు ఉల్లంఘించారని చెప్పేసి చిన్న వార్నింగ్ అయితే ఇచ్చాడు. ఈ వార్నింగ్తో ఆపుతున్నాను, ఈసారి ఎవరైనా నేను చెప్పిన రూల్స్ని దాటారంటే ఒప్పుకోనని చెప్పేసి. అంటే అక్కడ బిగ్ బాస్కి వాల్యూ ఇవ్వలేనట్టే కదండి. వాళ్ళు ఎంతవరకు కంట్రోల్లో ఉండగలరు ఫుడ్ తినకుండా? అలాంటప్పుడు కష్టపడి ఆడాలి. టీము తక్కువ ఉన్నదని ఎప్పుడూ అనుకోకూడదండి. ఎంత ఒక్కరు ఆడినా కూడా టీం టీమే. మనం కష్టపడాలి. కష్టపడితే ఒక్కరు కూడా గెలవచ్చు అనమాట టీంలోని. మనం టీము చిన్నది ఉన్నది, టీము కోల్పోతున్నాము, టీంలో ఎవరూ లేరు అని బాధపడొద్దు. ఆటోమేటిక్గా అటు ఇటు రివర్స్ అవుతుంది. ఎప్పుడు టైం ఒకేలా ఉండదు కదండి, రివర్స్ అవుతుంది. నిఖిల్ మ్యాక్సిమం ఎందుకులో అవుతున్నాడంటే మీరు చాలా గమనించినట్టయితే చాలా క్లిప్పింగ్స్లోని సోనియాతోని ఎక్కువ బాండింగ్గా ఉంటుంది. ఆ బాండింగ్ ఏంటనేది ఎవరికి తెలియట్లేదు. అది కొంచెం బాగోలేదన్నమాట. దానివల్ల ఏదో కొంచెం తేడా కొడుతుంది, లో అయిపోతున్నాడు ఉండండి నిఖిల్. స్టేజ్ల మీద వచ్చినప్పుడు స్టార్టింగ్ నాగార్జున గారికి అయితే నేను సింగిల్ అని చెప్పేసి అన్నాడు. నిఖిల్ సీరియల్ యాక్టర్ అండి, నాకు అతని గురించి అంతలాగైతే తెలియదు. దానివల్ల నిఖిల్ ఎందుకు లో అవుతున్నాడు, సోనియాతో ఎందుకు అనవసరంగా బాండింగ్ పెంచుకుంటున్నాడు, పెంచుకోవడం వల్ల తన గేమ్ని అయితే తను లాస్ అవుతున్నాడు. అసలు నిఖిల్ అనేది బాగా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని అనుకుంటున్నాము. ఎలా అయితే ఫుడ్ కోసం ఫైట్ చేసి ఫైట్ చేసి ఓడిపోయారనమాట. ఓడిపోయి ఆ ఇచ్చిన రాగి జావా సలాడ్స్ అయితే తినేసి ఉండలేకపోతున్నారు పాపం, చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ తప్పట్లేదు. అందుకని వాళ్ళలోనైతే ఒక కసి పెరిగిందనమాట. పెరగడం వల్ల నెక్స్ట్ biggboss ఇచ్చిన టాస్క్ ఏంటంటే వాళ్ళకి ఇచ్చారు కదండి అమౌంట్, ప్రైజ్ మనీ గెలుచుకోవాలని చెప్పేసి ఆ టాస్క్లు అయితే స్టార్ట్ అయ్యాయి. స్టార్ట్ అయినప్పుడు వాళ్ళకి ఫస్ట్ వీక్లో అయితే 5 ల్యాక్స్ది వాళ్ళు పడుకోవడం వల్ల తప్పు చేసిన దానివల్ల 2 ల్యాక్స్ అయితే పోయాయి, 3 ల్యాక్సే ఉన్నాయి. అందుకని వాళ్ళకి ఒక టాస్క్లు అయితే పెట్టారనమాట. ఇద్దరిద్దరుగా వెళ్ళి ఒక్కొక్క గేమ్లు అయితే ఆడొచ్చారు చక్కగాన. ఎందుకోనండి సంచాలకులుగా నియమించినప్పుడు సంచాలకులు డెసిషన్ కరెక్టే కాదంటం లేదు. కాకపోతే biggboss ఇచ్చిన రూల్స్ని ఇంకా బ్రేక్ చేసి ఇంకా హెవీగా ఎక్కువగా థింక్ చేసి ఎక్స్ట్రా ఎక్స్ట్రా వార్నింగ్స్ అయితే ఇచ్చేస్తున్నారు. అంటే రూల్స్ ఎక్కువ పెట్టేస్తున్నారు అనమాట. వాళ్ళకి ఎంత సంచాలకులుగా పెడితే నాకు మాత్రాన ఎక్కువ ఇవ్వకూడదు. ఆ ఇవ్వడం వల్ల కొంత లాస్ అయితే అయ్యారు కొన్ని టీంల వాళ్ళు. ఎంత లాస్ అయినా నిఖిల్ వాళ్ళు ఎప్పుడైతే సంపాదించుకోలేదో వాళ్ళైతే కసిగా పట్టుదలగా అయితే ఆడారు. ఆడి ఎక్కువ అమౌంట్ సంపాదించడం వల్ల వాళ్ళ టీం అయితే చక్కగా విన్ అయిందనమాట. నిఖిల్ మణికంఠ టీము బాగానే సంపాదించారు. 2,45,000 దగ్గర సంపాదించారనమాట. ఇప్పుడు టోటల్ అమౌంట్ వచ్చేసరికి వాళ్ళది 5,45,000 ప్రైజ్ మనీ అయితే ఇప్పుడు టోటల్ ఫిగర్ అయింది. ఆ ఫిగర్ కరెక్ట్గా అలాగే ఉండాలి అంటే ఇంకేమీ తప్పులు చేయకూడదు అనమాట. గేమ్స్ ఆడేటప్పుడు కూడా ఫిజికల్గా హ్యాండిల్ చేస్తే మాత్రం biggboss బయటకు పంపించేస్తానని చెప్పేసి అన్నారు, చాలా స్ట్రిక్ట్ వార్నింగ్. కానీ ఫిజికల్గా హ్యాండిల్గా లేకపోతే అసలు ఏమీ జరగదు కదండి.
ముందు సీజన్లో అయితే బాగా కొట్టుకునేవారు, కానీ ఈ సీజన్లోనే కొంచెం భయపడ్డారో ఏటో కానీ బిగ్ బాస్ అసలు హ్యాండ్లింగ్ అయితే వద్దని చెప్పి అంటున్నారనమాట. కానీ హ్యాండ్లింగ్ అయితే జరిగింది. సీత టాస్క్ పెట్టారు కదండి, కొన్ని ఐటమ్స్ తీసుకురావాలని సీత మణికంఠ అయితే హ్యాండ్లింగ్ చేసుకున్నారు. దానివల్ల వాళ్ళ పరిణామం అయితే చెల్లించాల్సి వస్తుంది. అదేంటో నెక్స్ట్ చెప్తాను. దానివల్ల సాక్స్ గేమ్ అప్పుడైతే సంచాలకులు మాత్రం చాలా స్ట్రిక్ట్గా పెట్టేసింది రూల్స్. పెట్టేయడం వల్ల నాకు ఆ గేమ్ అంత హెవీగా రచ్చగా అయితే జరిగినట్టుగా అనిపించలేదు. సింపుల్గా అయితే అయిపోయింది ఆ గేమ్ కూడా. అప్పుడే సెకండ్ వీక్కే బిగ్ బాస్ ఫ్యామిలీ ఎమోషన్స్ అయితే తీసుకొచ్చేసాడు అనమాట. ఏదైనా ఊరు వెళ్తే మనం ఫ్యామిలీ మెంబర్స్కి కొంతవరకు దూరంగా ఉంటాం కదా, కానీ బిగ్ బాస్ ఫుల్ క్లోజ్డ్లో ఉంటుంది కాబట్టి అందువల్ల ఫ్యామిలీ ఎమోషన్స్ ఏముంటాయి ఎలా ఉంటాయని బయటికి తీద్దామని ట్రై చేసాడు ఏటో ఫ్యామిలీ ఎమోషన్స్ అయితే పెట్టాడనమాట. లాస్ట్లోనే పెట్టినప్పుడు వాళ్ళ మెమరీస్గా గిఫ్ట్స్ అయితే వచ్చాయి. ఎవరు గెలుచుకోవాలంటే ఈజీగా అక్కడ గొడవ అయితే ఏమి లేదండి. ఎందుకంటే ఒకరు స్ట్రాంగ్గా ఉంది పాయింట్, ఒకరిది వీక్గా ఉంది. స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళు మ్యాక్సిమం ఓకే చేసుకున్నారు. అక్కడితో అయితే చాలా కూల్గా అయితే అయిపోయిందనమాట. ఇంకా ఫైనల్గా వీకెండ్ అయితే వచ్చేస్తుంది కదా, చక్కగా నాగార్జున గారు వచ్చి అందరి గురించి ముట్టికాయలు అయితే వేసేస్తారు ఏం తప్పులు చేశారో. ప్లస్ నెక్స్ట్ వచ్చేసి మనకి నామినేషన్లో అయితే ఆదిత్య ఓము, నాగమణికంఠ, నిఖిల్, పృథ్వీరాజు, శేఖర్ బాషా, సీత, నైనిక, విష్ణుప్రియ వీళ్ళందరూ ఉన్నారు కదండి. వీళ్ళు ఎవరు బయటికి వెళ్ళిపోతారనేది మీరు గెస్ చేస్తున్నారు. నేనైతే ఆదిత్య ఓం అని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఆదిత్య ఓం అసలు కనబడట్లేదు, అసలు తను ఏం పెర్ఫార్మెన్స్ ఇవ్వట్లేదు. అందుకని ఆదిత్య ఓం అయితే బయటికి వెళ్ళిపోతారైతే అని మాత్రం అనుకుంటున్నాను. యష్మి వచ్చేసరికి ఎంత వాళ్ళది పెద్ద క్లెయిన్ అయితే మాత్రం చాలా బలుబు అయితే చూపిస్తుంది అనమాట. యష్మి మాత్రం మీరు గమనించినట్టయితే చాలా పొగరైతే చూపిస్తుంది. ఆ పొగరు అనగాలంటే వాళ్ళ టీము లాస్ అయిపోవాలి. ఏం కాదండి, మరీ ఎక్కువ పొగరు కూడా ఉండకూడదు కదండి. కొంచెం వీక్గా ఉన్న అంటే తను ఏదో చూపించుకుంటుంది, తన స్ట్రాటజీతో తను ఆడుతుందని అనుకోవాలి. ప్లస్ మనకి కొన్ని ఐటమ్స్ అయితే దాచుకొని కొంచెం గేమ్ అయితే స్టార్ట్ చేశారు యష్మిని ప్రేరణన. మొదలుపెట్టిందే వాళ్ళు దాయడం, మళ్ళీనేమో నైనిక వాళ్ళ దాని మీద తోచేశారనమాట విష్ణుప్రియ మీద. అప్పటికి ఇచ్చేస్తానన్నా కూడా మిల్క్ కొంచెం యాక్ట్ చేసిందనమాట యష్మి. అలాగా దాచింది వాళ్ళే స్టార్ట్ చేసి వాళ్ళే బ్లేమ్ చేస్తారు పక్క వాళ్ళని. యష్మి టీం అయితే చాలా స్ట్రాంగ్గా ఉండి అందరినీ బాగా ఆడేసుకుంటుంది. వాళ్ళకి ఎప్పుడు డౌన్ అవుతుందా అని అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇంకా బిగ్ బాస్ ఎవరో ఒకరిని అయితే ఎలిమినేషన్ చేసేస్తారు. దాని గురించి నేను నెక్స్ట్ వీక్లో మాట్లాడతాను. నెక్స్ట్ వచ్చేసి నాకు నెక్స్ట్ వీక్ నామినేషన్స్ ఎవరు పడతారనేది నేను ఇందాక ఒక మాట చెప్పాను కదండి సీత గురించి. సీత అక్కడ అతన్ని మణికంఠను తోసుకుంటూ వెళ్ళింది కదా, అక్కడ మ్యాన్ హ్యాండ్లింగ్ జరగడం వల్ల తనకైతే నామినేషన్ పడిపోద్ది. ప్లస్ దోశలు దొంగచాటుగా బిగ్ బాస్ రూల్స్ పాటించలేదు కాబట్టి నాగమణికంఠకి నిఖిల్కి కూడా నామినేషన్ పడిపోద్ది అనమాట. అందువల్ల నేను ముందే చెప్తున్నాను, నామినేషన్లో అయితే వాళ్ళు నెక్స్ట్ వీక్లో కూడా పడిపోతారు ఈజీగాన. అది బిగ్ బాస్ రూల్స్ అయితే బ్రేక్ చేయకూడదు. ఈ సెకండ్ వీక్లోని ఎవరు ఎలిమినేషన్ అవుతారనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను నెక్స్ట్ వీక్ రివ్యూ అయితే మళ్ళీ ఇస్తాను. మీకు ఇలాంటి రివ్యూస్ మరిన్ని కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.